అనంతపురం రైతులకు పండ్ల తోటలు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. ముఖ్యంగా 1,00,000 టన్నుల అరటి పళ్లను గల్ఫ్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు రైతులు. ఇక్కడి భౌగోళిక పరిస్థితులు, అత్యాధునిక సాగు పద్ధతుల కారణంగా మంచి క్వాలిటీ ఉన్న పళ్లకు అనంత ప్రాంతం నెలవుగా మారిందని చెబుతున్నారు రైతులు.
అనంతపురం పేరు చెప్పగానే గుర్తొచ్చేవి రాళ్లు, రప్పలు, కొండలు, బీడువారిన భూములు. అయితే అలాంటి అనంతపురంలో పండ్ల తోటల సాగు కూడా రికార్డు స్థాయిలోనే ఉంది. ఇక్కడి భూములు అత్యంత సారవంతంగా ఉండడంతో ఉన్న అరకొర నీటితోనే మంచి నాణ్యత కలిగిన పళ్లను ఇక్కడి రైతన్నలు ఉత్పత్తి చేస్తున్నారు. ఇక్కడ పండే పళ్లకు దేశంలోని ప్రధాన నగరాలతో పాటు గల్ఫ్ దేశాల్లోనూ మంచి డిమాండ్ ఉంది. జిల్లాలో పండించే అరటి, కర్బూజా, కళింగర, బత్తాయి, దానిమ్మ పళ్లు దేశ విదేశాలకు ఎగుమతవుతుంటాయి.
దాదాపు 1,00,000 టన్నులు ఎగుమతి చేసేలాగా ఈరోజు రైతన్నలు ముందుకు వస్తున్నారంటే మన chandrababu నాయుడు గారి దూరదృష్టి ఎంత ఉందని ఈరోజు అర్థమవుతా ఉంది. అదే రైతన్నలు కూడా ఈరోజు మేము చూస్తున్నాం. ఈరోజు మన అరటి సంబంధించినటువంటి సాగులో మన ప్రత్యేకించి తాడిపత్రి చుట్టూ ఉన్నటువంటి యల్లనూరు, పుట్లూరు, నార్పల, సింగనమల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా దాదాపుగా 5,600 మంది పంట పండించినటువంటి, అంటే 10,000 హెక్టార్లలో పండించినటువంటి పంట దాదాపు 8,70,000 పైచిలకు ఈరోజు మనకి దిగుబడి వస్తే, టన్నులు దిగుబడి వస్తే అందులో 1,00,000 టన్నులు పంపించడం జరుగుతుంది. దాదాపుగా 12-13% ఈరోజు ఎక్స్పోర్ట్ పంపించే స్థాయికి వచ్చాం కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా ఈ స్థాయిని పెంచి 50% ఎక్స్పోర్ట్ చేయగలిగితే రైతులందరూ కూడా ఒక మంచి వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుందని చెప్పేసి భావిస్తూ.
అనంతపురం జిల్లాలోని పెద్దపప్పూరు, పుట్లూరు, యాడికి మండలాల్లో 45 మంది రైతులు పండించిన అరటి దిగుబడులు ఇప్పుడు గల్ఫ్ దేశాల ప్రజలకు రుచిని అందించనున్నాయి. ఇందులో భాగంగా 1.5 కోట్ల విలువైన 680 మెట్రిక్ టన్నులను ఇరాక్కు పంపిస్తున్నారు. గుజరాత్కు చెందిన ఎస్కే బనానా కంపెనీ రైతుల నుంచి అరటిని కొనుగోలు చేసింది. ఆ సంస్థ గల్ఫ్ దేశాలకు అనంత అరటిని ఎగుమతి చేస్తోంది. రైతుల వద్ద నుంచి కిలో 20 నుంచి 22 రూపాయల లెక్కన పళ్లను కొనుగోలు చేస్తోంది. వీటిని రెట్టింపు ధరకు గల్ఫ్లో అమ్ముకునే అవకాశముంటుంది. 2018-19లో మొట్టమొదటిసారి జిల్లాలో ఫ్రూట్ కేర్ యాక్టివిటీని ఆరంభించారు. జిల్లాలో 10,496 హెక్టార్లలో అరటి సాగవుతోంది. ఎక్కువ శాతం పుట్లూరు, ఎల్లనూరు, యాడికి, నారప్పల, పెద్దపప్పూరు, బుక్కరాయ సముద్రం మండలాల్లో అరటి పంట ఉంది.